కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ టీచర్ ఎమ్మెల్సీగా బీజేపీ అభ్యర్థి కొమురయ్య గెలుపొందడంతో సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీజేపీ నాయకులు సంబరాలు నిర్వహించారు. సిద్దిపేట అంబేద్కర్ సర్కిల్లో బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు శంకర్ ముదిరాజ్ మీడియాతో మాట్లాడారు. కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి కొమురయ్య గెలుపొందడంతో బీజేపీ జైత్రయాత్ర మొదలైందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ పాలనతో బీజేపీపై ప్రజలకు నమ్మకం పెరిగిందన్నారు. ఇదే స్ఫూర్తిని కొనసాగించి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొమురయ్య గెలుపుకు కృషి చేసిన బీజేపీ కార్యకర్తలకు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, నాయకులు రామచంద్రారెడ్డి, సంతోష్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలుపొందిన సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో భాజపా సోదరులందరం, నాయకులందరం కలిసి పటాకాలు కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేయడం జరిగింది. ఈ గెలుపు కోసం సహకరించిన తపస్ ఉపాధ్యాయ బృందానికి, అలాగే బీజేపీ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. ఈ రోజు శుభదినం. ఇక భారతీయ జనతా పార్టీ జైత్రయాత్ర ఈ ఎమ్మెల్సీ ఎన్నికలతోటి స్టార్ట్ అయింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా అంజిరెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. మా పార్టీకి ఈ రెండు ఎన్నికలు కనుక గెలిచినట్టయితే రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక పార్టీకి ఒక బూస్ట్గా ఉంటుంది. ఈ ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ.